కొత్తగా గ్రౌండ్ మొదలు పెట్టాలి, కొత్తగా రన్నింగ్ మొదలు పెట్టాలి అని అనుకొని అనేక రకాలైనటువంటి సాకులు ఉంటాయి. పొద్దున్న నిద్ర లేవలేకపోతున్నా, అలారం టైంకి మోగలేదు, నిన్న నైట్ బాగా పని ఉండే, ఈరోజు కాళ్ళు గుంజుతున్నాయి, నేను ఇంకా 10 రోజులు అయిన తర్వాత చేస్తా, నేను సోమవారం మొదలు పెడతా, నేను ఒకటో డేట్కు మొదలు పెడతా, ఈరోజు సండే ఉన్నది, సండే అయిన తర్వాత మండే రోజు నుంచి మళ్ళీ మొదలు పెడతా, రేపు మా ఫ్రెండ్ వస్తా అన్నాడు, ఇంకా 10 రోజులు అయిన తర్వాత మా ఫ్రెండ్ తోటి మొదలు పెడతా, ఇప్పుడు రోడ్ బాగలేదు, ఇంకొక రోడ్ వేసిన తర్వాత మొదలు పెడతా, పొద్దున జనాలు చూస్తున్నారు, నేను మబ్బులో పోతా, నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, తర్వాత మొదలు పెడతా, ఇప్పుడు ఎండాకాలం ఇప్పుడు బాగాలేదు, నేను తర్వాత మొదలు పెడతా, నేను చలికాలంలో మొదలు పెడతా, నేను వర్షాకాలంలో మొదలు పెడతా. ఇట్లా కారణాలు వెతుక్కుంటూ పోతే 100 కారణాలు ఉంటాయి. గెలవాలనుకున్నోడు ఎండాకాలం చూడడు, వర్షాకాలం చూడడు, చలికాలం చూడడు, వర్షం పడుతుందా పడతలేదా, వాతావరణం ఎలా ఉంది, నా కాళ్ళకు షూ ఉన్నాయా లేవా, నేను రాత్రి తిన్నానా తినలేనా, నేనేం పని చేస్తున్నా, నాకు సమయం ఉందా లేదా అని చూడడు. వాడి పని ప్రొద్దున లేచి గ్రౌండ్కి వెళ్ళి గ్రౌండ్కి ఒక దండం పెట్టుకొని ఒక 10 రౌండ్లు వేసి చెమట అడిపిస్తేనే వాడికి నిద్ర పడుద్ది. నెక్స్ట్ డే నిద్ర పడుతుంది. నువ్వు రన్నింగ్కి వెళ్ళకున్నా కూడా ప్రశాంతంగా పడుకుంటున్నావు అంటే నువ్వు విజయం సాధించలేవు. ఒక్కరోజు మిస్ అయితే కూడా రోజు మొత్తం బాధపడుతూ ఉన్నావు అంటే నువ్వు విజయానికి దగ్గరలో ఉన్నావు, ఇంకా కొంచెం కష్టపడాలి అని అర్థం. గ్రౌండ్ మొదలు పెడతా అని అనుకునే అభ్యర్థులకు నేను చెప్పేది ఏంటంటే, అనేక రకాలైనటువంటి అడ్డంకులు వస్తాయి మనకు. ఆర్థికంగా కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఊర్లలో అందరు ఎగతాళి చేయడం కావచ్చు, నీ వల్ల ఏమవుతుంది, నువ్వు చేయలేవు, నీ హైట్ రాదు, నీకు స్టడీ లేదు, నీతోటి ఏమవుతుంది, నీకు రాదు అని 100 మంది 100 కారణాలు చెప్తారు. నువ్వు చేయాల్సింది ఏంటి? నువ్వు ఏ ఉద్యోగానికైతే వెళ్ళాలనుకుంటున్నావో దానికి కావాల్సిన నీడ్స్ ఏంటి, వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు ఏంటి, నీతోటి ఏం అవసరం, నీవు ఎంత రన్నింగ్ అవసరం నీది, నువ్వు యూనిఫామ్ సర్వీస్కి వెళ్ళాలనుకుంటున్నావు కాబట్టి ఏ యూనిఫామ్ సర్వీస్కి అయినా కూడా రన్నింగ్ అవసరం ఉంటుంది. ఫిజికల్ మెజర్మెంట్స్ వాళ్ళు ఏం అడుగుతున్నారు, నీకు ఎంత అవసరం, అవి తెలుసుకోవాలి. అవి మ్యాండేటరీ, కంపల్సరీ తెలుసుకోవాల్సిందే. మరొకరు వచ్చి సపోర్ట్ ఇస్తే నేను రన్నింగ్కి వెళ్తాను అని అంటే అది మూర్ఖత్వం అవుతుంది. ఆడ రాడు, నువ్వు నేర్చుకో. సో ఇంట్లో పడుకునే దానికంటే కొంచెం లేచి నడిచింది బెటర్. సో నేనేమంటానంటే, నీ మొదటి ప్రయత్నంగా నువ్వు నీకు తెలిసినట్టుగా నువ్వు వెళ్ళు. ఈరోజు ఫోన్లు మన చేతిలో ఉన్నాయి, ఒకరు వచ్చి చెప్పాల్సింది లేదు మనకు. యూట్యూబుల్లో అనేక రకాలైనటువంటి వీడియోలు దొరుకుతున్నాయి. ఆ వీడియోలను చూసి తెలుసుకోండి.
ఏ డౌట్ ఉన్నా కూడా అందులో కామెంట్ చేయండి, వాళ్ళు చెప్తారు. ఇంకెందుకు డౌట్స్ మీకు? ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. మన ఈ ఛానల్ ముఖ్యంగా army, navy, air force, CISF, CRPF, ITBP, Delhi పోలీస్కు సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా కొత్తగా అప్లై చేసేవారు ఉంటే వారు పాపము నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు ఉంటారు. వారికి సరి అయిన అవగాహన ఉండదు, దేనికి వెళ్తే బాగుంటుంది, ఏది తొందరగా వస్తుంది, మరి ఎలాంటి పోస్టులకు ఎలా అప్లై చేసుకోవాలి, దేనికి ఎంత క్వాలిఫికేషన్ ఉంటుంది అనేటువంటి విషయాలు కొన్ని మాకు తెలిసినవి ఉన్నాయి. మీకు డౌట్స్ ఉంటే మీరు అడగండి, మేము చెప్తాం. హైట్ తక్కువ ఉందని ఒకటి చెప్తే మీరు అనుకోవడం కాదు, మీరు వెళ్ళి కొలుసుకోండి, మీది మీరు కొలుసుకోండి, అక్కడ ఎంత అడుగుతున్నారు నోటిఫికేషన్లో చూడండి. ఒకటి చెప్తే నీ హైట్ రాదంటే మీరు నమ్మేస్తారా? అంటే నాకు కొంత అనుభవం వేరే వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను. కొంతమంది అంటారు, అన్నయ్య నాకు ఇట్లా చెప్పిర్రు, నేను పోలేదు, నా టైం వేస్ట్ చేసుకున్నా అంటే ఎందుకు వాళ్ళ మాటలు వినాలి? నువ్వు పో కదా, పోయి చెక్ చేసుకో. సో ఇలా ఉంటుంది మన ఛానల్ వచ్చేసి అందరికీ ఉపయోగపడేటువంటి వీడియోలు ఉంటాయి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఇట్లా విజిట్ చేసినట్టయితే ముఖ్యంగా armed forces, army, navy, air force, CRPF, CISF, ITBP, BSF, Telangana state police, Andhra Pradesh police ఎవరైనా సరే అప్లై చేస్తూ మరి తెలుసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా నాకు తెలిసిన సమాచారాన్ని మీ వరకు అందిస్తాను. ఫిజికల్గా మరి ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, ఏం కథ అనేది మనం మాట్లాడుకుందాం. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలియంది, ఇప్పుడు కొంతమంది పోలీసులో రీసెంట్గా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు, దాంట్లో సబ్జెక్ట్ మారుతూ ఉంటుంది. సో పోలీస్ కావాలనుకుంటే దాంట్లో ఎగ్జామ్స్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి ఏంటి అని అంటే నాకు తెలియదు, నాకు తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుని మీకు చెప్తా, అది లెక్క. వాళ్ళతో మాట్లాడిద్దాం అవసరమైతే మన ఛానల్లో. సో మీరు సబ్స్క్రైబ్ కాండి, మీకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో మీరు కామెంట్ చేయండి, ఆ ఫుల్ఫిల్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా నీతిగా నిజాయితీగా కష్టపడండి. డబ్బులు పెడితే ఉద్యోగం వస్తుందని అపోహ నుంచి దూరంగా ఉండండి. నాకు 18 సంవత్సరాలు ఉన్నాయి, ఇప్పుడు వస్తుందా అంటే వస్తుంది, ట్రై చేస్తే వస్తుంది, రాదు అని అపోహలు ఉండకండి. ఈ టైంలో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో తప్పకుండా వారు వారి యొక్క లైఫ్లో సక్సెస్ అవుతారని చెప్పేసి మా ఛానల్ ద్వారా సోల్జర్ బుక్స్ హబ్ మన ఛానల్ పేరు ఇంకోసారి చెప్తున్నాను. కొత్తగా చూసినట్టయితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే ఒక వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఉంటూ మన ఛానల్ ఫ్యామిలీ మెంబర్గా మారండి. మీకు తప్పకుండా చేదుడు బాదుడుగా ఉంటూ మన యొక్క మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తూ మీకు ఒక మంచి మార్గనిర్దేశాన్ని అందిస్తూ మీ యొక్క మిమ్మల్ని మెరుగుపరచడమే మా ధ్యేయంగా. మరి మీరు అభివృద్ధి చెందితే మేము చాలా సంతోషిస్తాం. యువకులు కనుక మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా మన ఛానల్కు కామెంట్లు పెట్టండి, అలాగే లైక్స్ ఇవ్వండి, ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగండి. అందరికీ మరి పేరు పేరున ధన్యవాదములు. మన వీడియోస్ చూడండి, మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి.